మోహనవాణి శ్రోతలకు నమస్కారం. పుట్టినరోజు కార్యక్రమమునకు స్వాగతం. తులారాశి గురించి మరికొన్ని విషయములు ఈ వారము మనము చెప్పుకుందాము. గ్రామ జీవనము కన్నా నగర జీవనము మీకు ఎక్కువ ఇష్టంగా ఉంటుంది. గ్రామ జీవనమునకు సంబంధించిన దృశ్యములు, చిత్రపటములు ఆకర్షించినంతగా మిమ్మల్ని గ్రామములు ఆకర్షింపవు. మీలో ఎక్కువ మంది నడివయసు వచ్చేసరికి గ్రామములు విడిచి నగరములను చేరుకుంటారు. నాగరికతలోని వివిధ నవీన అంశములు మిమ్మల్ని ఆకర్షిస్తూ ఉంటాయి. శాస్త్రశాఖలలో పరిశోధన మీ అభిమాన విద్య అయితే అందు టెలివిజన్, వైర్లెస్ శాఖలలో మీరు అసాధారణ ప్రావీణ్యమును గడిస్తారు. జన సామాన్యమును రంజింపచేయుట, అభినయము, సభావశీకరణము మీకు గల మానసిక శక్తులు. ఇవి అన్నీ చిన్న పిరికితనము అను తెర వెనుక మాటుబడి ఉంటూ ఉంటాయి. దానిని జయింపనిచో మీరు జనసమ్మర్దమునకు భయపడి దూరదూరముగా ప్రవర్తిస్తూ ఏ పని అయినను ప్రారంభింపక మునుపు మీకు ఆత్మవిశ్వాసము తక్కువ, పరాజయము కలుగుతుందేమో అను సందేహము, నలుగురు నవ్వుతారేమో అని జంకు మీకు చాలా ఎక్కువ. దాని వలన ముఖ్యమైన జనసంబంధముతో సంబంధించిన పెద్ద పెద్ద పనులను ఏదో ఒక వంకబెట్టి మీరు వాయిదా వేస్తూ ఉంటారు, లేదా ఇతరుల చేత చేయిస్తూ ఉంటారు. ఏ రంగమునకు దిగుట తప్పనిసరి అయిన సందర్భములలో దిగిన వెనుక మీ ప్రతిభ అసాధారణముగా రాణించి సాటి వారిని ఆశ్చర్యపరుస్తూ ఉంటుంది. పరిసరములను మిమ్మల్ని మరచినప్పుడు మీరు రాణించుట, దిగ్విజయము కలుగుట, జ్ఞప్తి ఉన్నంతసేపు జంకు పరాజయము కలుగుతుంది. కాబట్టి మిమ్మల్ని మీరు మర్చిపోయి చక్కగా సభారంజకంగా సభాసదులను చూస్తూ మాట్లాడినంతసేపు మీరు సభను రంజింపచేస్తూనే ఉంటారు. మీరు చేయు పనులలో పొరపాటు జరుగునేమో అను సందేహము కలిగినప్పుడు కంగారు పడి పొరపాటులే చేస్తూ ఉంటారు. ఎక్కువ మందితో సహవాస సంభాషణాదులను చేసి జన సమ్మర్ధముతో కలిసి ఉన్నప్పుడు మీ మనస్సునకు కంగారు, విసుగు, భయము కలుగుతుంది. తప్పించుకొన యత్నిస్తూ ఉంటారు కూడా. కానీ రంగస్థలముల నుండి దూరము నుండి జన సమూహమును చూచినప్పుడు మీకు ఉత్సాహము, ఉద్రేకము కలిగి మీ ప్రజ్ఞలు విజృంభిస్తూ ఉంటాయి. నిర్మలమైన పరిసరములు, వాతావరణము, రుచికరమైన శుచి అయిన ఆహార పానీయములు, నాజూకైన వేషధారణ మిమ్ము ఆకర్షిస్తుంది. అటువంటి పరిస్థితులలో మెలుగుచున్నంత వరకు మీ ప్రజ్ఞా కౌశలమునకు, మేధా ప్రదర్శనమునకు, ప్రభావమునకు లొంగని వారుండరు. మంచి మార్గమున గాని చెడ్డ మార్గమున గాని మీరు జనసమూహమును కుతూహలవంతులను చేసి నడిపించగలరు. ఇలా నడిపించుట జాతులపైనను దేశములపైనను కూడా ప్రభావము చూపిస్తుంది. కానీ మీలో ఎక్కువ మందికి ఆత్మవిశ్వాసము ఆలస్యముగా కలుగుట చేత, కలుగుసరికి వయస్సు మనఃపటుత్వము దాటిపోవుట చేత కూడా ఎక్కువ భాగము స్వప్న జగత్తులోనే విహరిస్తూ ఉంటారు. నిరంతరము ధైర్యమును మీలోనికి పంపుకొట్టుచు మీ సామర్థ్యమును ప్రోత్సహించువారు మీ పక్కనుంటే ఇంకా మీరు దూసుకుపోతారు. మీ మనస్సులో ఈ మాసములో మీ మనస్సులో జన్మించిన వారిలో వినయ విధేయతలు చట్టబద్ధముగా సంప్రదాయబద్ధముగా జీవితమును నడుపవలెనను కుతూహలము ఎక్కువ. మీ నైపుణితో తప్పు చేసినను చట్టబద్ధముగా చూపిస్తారు. మీరు చేయు పనికి మొదటగా ఇతరులను సమ్మతింపబడేట ఎట్లో మీకు తెలుసు. ఇంటా బయట మెప్పు పొందుట మీ నిత్యానుభవము. సామాన్యముగా కలహముల జోలికి మీరు వెళ్ళరు. వాగ్వాదములను కూడా తగ్గించుకుంటారు. వార్ధకమున మాత్రము చిన్న విషయములకై పట్టించుకొనుట, ఇతరులను సతాయించుట తెగ సాగదీసి ఆలోచించుట, కోపతాపములతో నిద్రను, ఆరోగ్యమును, మనస్సును, సౌఖ్యమును పాడు చేసుకొనుట కొంతమందిలో చూస్తూ ఉంటాము. ఇవన్నీ కూడా జరగకుండా చూసుకోవాలి. ఘన కార్యములను ఘనముగా ప్రారంభించి చక్కగా నిర్వహిస్తూ ప్రక్తిగట్టు సమయమునకు విసుగు చెంది విరమించి ఇంకొక అందని దానికై ప్రాకులాడుట మీ మనఃప్రవృత్తిలోనున్న ఒక లోపము. ఇతరులు మిమ్ములను ప్రత్యక్షముగా స్తుతించినను, గౌరవించినను, సన్మానించినను, సుఖపెట్టినను మీరు సహింపలేరు. మీపై గౌరవము గల వారి యందు అకారణ కోపము, మిమ్ము తిరస్కరించు వారి యందు ఆదర్శబుద్ధి ఉండుట మీకు న్యాయమనిపిస్తూ ఉంటుంది. ఈ చిన్న లోపములను సవరించుకుంటే మీ మేధాశక్తికి మానవలోకము అంజలి ఘటిస్తుంది. మీకు చురుకుతనము, మేధా నైసిత్యము, భావ గాంభీర్యము ఎంత ఎక్కువో స్థిరత్వము అంత తక్కువ. ఒక తావున ఎక్కువ కాలము సుఖపడుట, ఒక ఉద్యోగమున గాని వ్యాపారాది వ్యాసంగములలో గాని స్థిరపడుట మీకు సామాన్యముగా సాధ్యపడదు. సాధించినచో మీరు లోకమునే సంస్కరింపగలరు. సృష్టికర్త మీకిచ్చిన మేధా సంపత్తి చాలా గొప్పది. మీ బాల్యదశలో నుండి యవనమునకు వచ్చినప్పుడు మరల వార్ధకమునందు వాతావరణమును, బంధుమిత్రాదులు, స్థితిగతులు, భావములు పూర్తిగా మారిపోతూ ఉంటాయి. అంతకు ముందున్నవి పూర్వస్మృతులుగా మాత్రము మీకు మిగిలిపోతూ ఉంటాయి. చిన్నతనముననే తల్లిదండ్రులలో కొంతమందికి ఒకరు నష్టమగుట కానీ, మరి ఒక చోట పెరుగుట కానీ, పెంపకమునకు పోవుట కానీ, అనగా దత్తత తీసుకోబడుట కానీ జరుగుతూ ఉంటుంది. మీలో ఎక్కువ మంది రెండు పేర్లతో వ్యవహరింపబడుతూ ఉంటారు. బంధుజనులకు ఉపకరించుటకై శరీర మనఃక్లేశములు పొందుచు ధనము మీరు ఎక్కువగా ఖర్చు పెడుతూ వారిచే మరల మరల నిర్లక్ష్యము చేయబడుతూ కూడా ఉంటారు. చిన్నతనమున ఒక దీర్ఘవ్యాధి కానీ శరీరమునకు దెబ్బ తగులుట కానీ జరిగి అది మరల వార్ధకమున బాధ పెడుతుంది కొంతమందికి. అంటే ఇవన్నీ కూడా రాశి చక్రములో గ్రహస్థితి బాగులేనప్పుడు, కొన్ని గ్రహములు నీచలో ఉన్నప్పుడు జరుగుతూ ఉంటాయి. మిగిలినవి వచ్చే వారం చెప్పుకుందాము. వారి వృత్తి వ్యాపారాలు మిగిలిన విషయములు. స్వస్తి సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.